పండిట్ దీన్ దయాల్ 109వ జయంతి వేడుకలు సందర్భంగా పండిట్ దీన్ దయాల్ నగర్లో నిర్వహించుకుంటున్నామని భారతీయ జనతా పార్టీ నాయకులు పోతిన బేసు కంఠేశ్వరుడు అన్నారు. గురువారం 47వ డివిజన్ కలరా హాస్పిటల్ ఎదురు రోడ్లో దీన్ దయాల్ నగర్ నందు ఉన్న పండిట్ దీన్ దయాల్ విగ్రహానికి బీజేపీ చిట్టినగర్ 46, 47, 48 మండల అధ్యక్షుడు దేవిని హరిప్రసాద్ ఆధ్వర్యంలో 109వ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం చిట్టినగర్ మండలంలో రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ పిలుపు మేరకు 47వ డివిజన్లో పండిట్ దీన్ దయాల్ జీ 109వ జయంతి వేడుకలు ఆయన విగ్రహం వద్ద జరుపుకుంటున్నామని అన్నారు. ఉత్తరప్రదేశ్లో సెప్టెంబర్ 25వ తేదీ 1916లో ఒక సామాన్యమైన కుటుంబంలో జన్మించి మంచి విద్యావేత్త, రచయిత, సంఘ ప్రచారకులుగా పనిచేసి ఏకత్వ మానవత్వ అనే నినాదాన్ని ప్రపంచానికి తెలియపరిచిన గొప్ప వ్యక్తి అని కొనియాడారు. ఆ మహానుభావులు వేసిన విత్తనం చెట్టు పెరిగి మహావృక్షం అయ్యి 2 సీట్ల నుండి నరేంద్ర మోడీ నాయకత్వంలో 300 సీట్లు పైగా వరుసగా 3 సార్లు భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రిగా ప్రజలకు సేవ చేయడం, ఆయన వారసులుగా మన భారతీయ జనతా పార్టీలో ఆయన సిద్ధాంతాలను ప్రతి కార్యకర్త మర్చిపోకుండా పనిచేయాలని కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో చిట్టినగర్ మండల general secretary Maradani Jejubabu, Verukonda Umakanth, K Madhava, B Shankar, Krishnakishore, Srinivasarao, Bhaskar Rao, party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రోజు తొలి సేవా సంఘ్ సేవాకు నిర్మాతలు ఒకరైన, అలాగే అంతర్గోద్వ స్ఫూర్తిదాత, జనసంఘ్ నిర్మాణంలో మొదటి గురువు అయిన దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి 109వ జయంత్యుత్సవాలు ఈరోజు ఇక్కడ ఘనంగా దీన్ దయాళ్ నగర్లో ఘనంగా మన మండల అధ్యక్షుడు, చిట్టినగర్ మండల అధ్యక్షుడు దేవిన హరిప్రసాద్, అలాగే మన ఉమాకాంత్ గారు, తర్వాత జోజిబాబు గారు, అలాగే రాయన ప్రవీణ్ గారు, ఇంకా పెద్దలందరూ కూడా మనకి విచ్చేశారు. ఈరోజు ఆయన జయంతి 109వ జయంతి ఉత్సవాలని చాలా ఘనంగా జరుపుతూ పేద ప్రజలకు కూడా అన్ని పంచడం జరుగుతుంది. అలాగే ఈయన స్ఫూర్తే కాదు, ఇవాళ జనసంఘ కానీ భారతీయ జనతా పార్టీ మూల గురువు అయిన ఆ జనసంఘ స్థాపించిన దాంట్లో, అలాగే అంతరోద్వ సేవకి కూడా ఆయన స్ఫూర్తిదాత. అలాగే ఇప్పుడు మనం ఏదైతే ఆర్ఎస్ఎస్ సంఘ సేవకు ఉందో ఆ సేవకు కూడా మూల ప్రదాత అయిన దీన్ దయాళ్ గారు మరి ఈరోజు ఇక్కడ 109వ జయంత్యోత్సవాలు జరుపుకోవడం, ఆయన ఈ రోజు మనం స్మరించుకోవడం అనేది చాలా ఉత్తమం. ఆయన ఒక ఆదర్శాలనే ఈ రోజు కూడా జనసంఘ కానీ బీజేపీ కానీ ఆయన సిద్ధాంతకర్తగా ఆయన ఇచ్చిన ఆదర్శాలని ఈ రోజు కూడా ఇది నడుపుతూ మరి ఎన్నో పోరాటాలు, ఎన్నో ఉద్యమాలు చేసి ఈ రోజుకి మనం ఈ స్థాయికి వచ్చి భారతదేశాన్ని బీజేపీకి అఖండ భారతదేశాన్ని ఏర్పాటు చేసిన మనం అందరం కూడా బీజేపీని ప్రధానిగా మన నరేంద్ర మోడీ గారు నాయకత్వంలో గత 12 సంవత్సరాలుగా ఈ భారతదేశాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్లి మరి భారతదేశ యొక్క జీడిపిని కూడా పెంచి 4వ స్థానంలోకి తీసుకెళ్లారు. త్వరలోనే మనం అత్యున్నత స్థానంలో వెళ్ళడం, భారతదేశ యొక్క పేద వర్గాలు కూడా 25% పేద వర్గాలు కూడా తగ్గడం జరిగింది మన ఈ 12 సంవత్సరాల పేదరికం అనేది. అలాగే అట్టడుగు వర్గాలను కూడా అందరినీ కూడా పైకి తీసుకెళ్ళడానికి భారతీయ జనతా పార్టీ అలాగే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి ఈ పార్టీని ఎంతో ముందుకు తీసుకెళ్తూ దేశాన్ని కూడా అత్యున్నత స్థాయికి తీసుకెళ్లాలనే సంకల్పంతో పేద ప్రజలకి చాలా రకాలైన పథకాలని చేయడం కానీ, అలాగే మన ఆయుష్మాన్ భవ కానీ, అలాగే విద్యాదానం కానీ, తర్వాత ఎన్నో రకాలైన పేద ప్రజలకి అలాగే అడుగడుగున ఉన్న వాళ్ళు పైకి రావాలని చెప్పి ప్రతి కుటుంబం రావాలని చెప్పి వాళ్ళకి స్వయం కృతులతో అన్ని లోన్లు కానీ ఇంకోటి కానీ ఏర్పాటు చేస్తూ ఈరోజు కొత్తగా మరి మన దసరా కానుకగా జిఎస్టీల్ని పేద ప్రజలందరూ కూడా, మధ్యతరగతి పేద ప్రజలందరూ కూడా అందుబాటులో తీసుకొచ్చే పరిస్థితుల్ని మన ప్రొవిజన్స్ లో కానీ, అలా ఎలక్ట్రిక్ వస్తువులు, తర్వాత మెడికల్ అయితే మొత్తంగా ఫ్రీగా చేశారు. మెడికల్ మందుల మీద కానీ, మెడికల్ వస్తువులు కానీ మీద, అలాగే మన ఈ ఎలక్ట్రికల్ వస్తువులు, తర్వాత మన రెగ్యులర్గా ప్రతి ఇంటికి రోజు ఒక చిన్న వెహికల్ అవసరం అవుతుంది. అలాంటి తక్కువగా రేట్లో ఉన్న అన్నోట్ల మీద కూడా ట్యాక్స్ సిస్టాన్ని బాగా 10% తగ్గించి మరి ఈరోజు అందరికీ ఉపయోగపడే రీతిలో ప్రజలు వారి యొక్క విధానాన్ని పెంచుకోవడానికి మనల్ని చేస్తున్న మన నరేంద్ర మోడీ గారు ఇంకా ఈ పరిపాలన ఇంకా 10-15 సంవత్సరాలు ఆయనే ప్రధానిగా ఉంటే మన భారతదేశం అత్యున్నత స్థాయిలో నెంబర్ 1 దేశంగా వస్తుందని గర్వంగా చెప్పగలుగుతాం. అలాంటి నాయకత్వాన్ని, అలాంటి నాయకుల్ని మనకు అందజేసిన వాజ్పేయి గారు, అద్వానీ గారిని, ఇలాంటి నాయకులు అందజేసిన దీన్ దయాళ్ గారు మరి మనం వారికి వాళ్ళ నివాళులు అర్పించడం అనేది చాలా సముచితం. ఇందులో పాల్గొన్న మా అందరూ కూడా చాలా గర్వకారణంగా అవుతూ వారికి ప్రత్యేకంగా మళ్ళీ మళ్ళీ వారికి ఒక అమరహే దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు, అమరహే దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు.
ఈరోజు చిట్టినగర్ మండలంలో 47వ డివిజన్లో మారడారున జేజ్బాబు గారు పండిత్ దీన్ దయాళ్ పుట్టినరోజు 109వ జన్మదిన వేడుకలు ఈ 47 డివిజన్ ఏర్పాటు చేసినందుకు చాలా ముఖ్యంగా ధన్యవాదాలు. అలాగే ఏదైతే ఏకాత్మ మానవత్వం అనే రూప సంకల్పంతో మన దీన్ దయాళ్జీ ఆయన ఆలోచనలు కూడా ఈ ప్రపంచానికి ఒక మూలం, మన భారతదేశానికి కూడా చాలా గర్వకారణం. ఎందుకంటే రానున్న రోజుల్లో 2 సీట్లు కాంచి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ హయాంలో భారతదేశం ఎటే వెళ్ళిపోతుందో తెలియని టైంలో ఆ రోజు గురూజీ గారు ఇలాగ 2 మాటలు చెప్పారు. మాకు దేశానికి మన దేశాన్ని కాపాడుకోవాలంటే ఒక ఇద్దరిని మేధావులను ఇవ్వమని చెప్తే అప్పుడు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీని, అలాగే రెండో వ్యక్తిని మన పండిత్ దీన్ దయాళ్ని ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వీళ్ళిద్దరు ఆలోచనలు మన దేశానికి చాలా మంచి శుభదాయకం. అంతేకాదు మన సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడడం, అలాగే ప్రపంచ దేశంలో కూడా మనం ఇతర దేశస్తులు మన దేశంలో రాకుండా కాపాడుకోవాల్సిన పరిస్థితి వాళ్ళ మన దీన్ దయాళ్ గారు ఆశయాలు కూడా ముందుకు తీసుకెళ్లిన చరిత్ర అటల్ బిహారీ వాజ్పేయి గారు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ, మరి ఎల్కే అద్వానీ గారు, ఇలాగ ఈ రకంగా చెప్పుకుంటూ పోతే నాయకుల్ని మంచి నాయకులు తయారు చేసిన చరిత్ర మన దీన్ దయాళ్ అని మనం చెప్పుకోవాల్స్తున్నాం. అది ఈ రోజు ఆయన వేడుకలు 47 డివిజన్లో చాలా ఘనంగా జరుపుకున్నాం. అలాగే దీనికి మాకు ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ నాయకులు పోతిన బేసు గారు, అలాగే ఉమాకాంత్ గారు భారతీయ జనతా పార్టీ నాయకులు, మరి అలాగే రాయన ప్రవీణ్ గారు, మరి మన భాస్కర్ గారు, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.